పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని, విద్యార్థులకు పర్యావరణంపై అవగాహన కల్పించాలని కాప్రా సర్కిల్ ఏఎంఓహెచ్ డాక్టర్ మధుసూదన్ అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా కాప్రా circle A P I I C colony ground, Sai Sudheer degree college, P G college విద్యార్థిని విద్యార్థులు, కాప్రా సర్కిల్ శానిటేషన్ విభాగం సిబ్బంది మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం ర్యాలీ చేశారు. ఈ కార్యక్రమంలో కాప్రా circle assistant medical officer Madhusudan Rao మాట్లాడుతూ, పర్యావరణ పరిరక్షణలో భాగంగా చెట్ల పెంపకం, అవగాహన ర్యాలీల వంటి కార్యక్రమాల వల్ల ప్రజలలో చైతన్యం తీసుకురావచ్చన్నారు. ఈ కార్యక్రమంలో శానిటరీ సూపర్వైజర్ సుదర్శన్ మాట్లాడుతూ ప్లాస్టిక్ వినియోగం వల్ల జరిగే అనర్థాలను వివరించారు. పారిశుద్ధ్య సిబ్బంది, Sai Sudheer degree college, P G college N C C విభాగం ఏఎన్ఓ లెఫ్టినెంట్ బి విజయ్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషంలో మనం ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేయడానికి మనం ఇక్కడ వచ్చాము. దయచేసి అందరూ కూడా వినవలసింది ఏంటంటే, ప్లాస్టిక్ యొక్క వాడకము ప్రపంచ పర్యావరణాన్ని దెబ్బతీస్తుంది, కబలిస్తుంది. మన ఆరోగ్యాలను, పిల్లలను, మన మూగ ప్రాణికోటిని కూడా అన్నిటిని కూడా కబలించేస్తుంది. కాబట్టి కాబట్టి దయచేసి అందరం కూడా ఒక అవగాహనతో, అవేర్నెస్తో ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి. జూట్ బ్యాగుల వాడకాన్ని, పేపర్ బ్యాగుల వాడకాన్ని మాత్రమే మనము వినియోగించాలనేది ప్రజలందరికీ కూడా మెసేజ్ వెళ్ళాలి. అందులో విద్యార్థులే రాబోయే కాలం లోపల మంచి దేశ పౌరులు రాబోతున్నారు. మీలో ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, పబ్లిక్ ఉపయోగపడే ఆఫీసర్స్ మీరు కాబోతున్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా విద్యార్థులు, ఇటు ప్రజలు, తర్వాత లీడర్లు కూడా ప్రజలకు అవగాహన కల్పించడంలో మీ వంతు బాధ్యతగా ఈ విషయాన్ని మనం తెలియజేయాలి. ముందుగా మనము ప్లాస్టిక్ వాడకాన్ని, అంటే ముందుగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే ఒక్కసారి వాడి పాడేసేటువంటి ప్లాస్టిక్ ను సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటారు. అదే ఉదాహరణగా ఏంటంటే ఈ విధంగా వాటర్ బాటిల్స్, వాటర్ గ్లాసులు ఒక్కసారి తాగి పడేస్తాము. ఈ స్పూన్ ఒక్కసారి మనం తిన్నామంటే పడేస్తాము. ఈ విధమైనవి ఫస్ట్ వెంటనే ఆపేసి పింగాణి పాత్రలు కానీ, స్టీల్ ప్లేట్లు కానీ, ఇతరత్ర మనము ఇత ఇతరమైన వాడాలి తప్ప మనము వీటిని వాడకాన్ని మొత్తం పూర్తిగా ఆపాలని ప్రభుత్వం మనకు మెసేజ్ ఇచ్చింది. కాబట్టి మీరు మీ మీ లెవెల్లో విద్యార్థులు మీ కుటుంబ సభ్యులకు కానీ, మీ యొక్క వీధిలో కానీ, మీ యొక్క స్నేహితులకు కానీ చెప్పండి. మేము కూడా జిహెచ్ఎంసి కాప్రా సర్కిల్ తరఫున చాలా కార్యక్రమాలు చేపట్టి జిహెచ్ఎంసి కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క అవేర్నెస్ ఇంకా దాదాపు ఈ వన్ మంత్ కూడా ప్లాస్టిక్ మీదనే ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా సందర్భంగా ముఖ్యంగా ఈసారి తీసుకున్నటువంటి క్యాప్షన్ ఏంటంటే don't use plastic, reduce, reuse, recycle. ఏమైనా మనము వాడేటువంటి వాటిల్లో కట్ కట్ చేయి, కంటిన్యూ చేయి.
ఆ, మనం వాడేటువంటి వాటి లోపల రీయూజ్, రెడ్యూస్, రీసైకిల్ అంటే త్రిబుల్ ఆర్ సెంటర్స్. మన దగ్గర ఉన్నటువంటి నిరుపయోగమైన వస్తువులను మనం ఇక్కడ త్రిబుల్ ఆర్ సెంటర్ ఏర్పాటు చేశాము. కాబట్టి మీరు అక్కడ ప్లాస్టిక్ వాటిని ఏవి కూడా బాటిల్స్ కానీ ఇతరత్ర ఏమైనా ప్లాస్టిక్ కవర్లు ఉన్నా కూడా అక్కడ ఇచ్చేయచ్చు. ఆ, అదేవిధంగా మనకు ఉన్నటువంటి మన షాపులు కానీ వ్యాపార స్థ- స్థలాల్లో కూడా ఈ యొక్క దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడానికి పెనాల్టీలు వేయడానికి వచ్చేస్తున్నాము. మనం వీక్లీ నాన్ వెజ్ వెళ్ళేటప్పుడు దయచేసి ఆ స్టీల్ బాక్స్ బాక్సులు కానీ ఇతరత్ర తీసుకెళ్ళండి, కానీ మనము ప్లాస్టిక్ వాడకాన్ని మాత్రం తగ్గించాలి. ఇది మనం తీసుకునేటువంటి ఒక ప్రతిజ్ఞ. మనం గతంలో ఇప్పుడు కూడా మనం ప్రతిజ్ఞ చేశాము, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించుకుందాము, జూట్ బ్యాగులు, పేపర్ వాడకాల యొక్క బ్యాగ్ను వచ్చేద్దాము. కాబట్టి అందరం కూడా మనము ఈ ప్రతిజ్ఞ ద్వారా మనము అందరికీ కూడా మెసేజ్ తెలియజేయాలి. ప్రపంచ పర్యావరణాన్ని కాపాడుదాం, ప్రపంచ పర్యావరణాన్ని కాపాడుదాం, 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 కాపాడుదాం. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం. ప్లాస్టిక్ వాడకాన్ని, ప్లాస్టిక్ వాడకాన్ని, ప్లాస్టిక్ వాడకాన్ని, ప్లాస్టిక్ వాడకాన్ని. ఓ!
Please like, share and subscribe.